గాడిదకు బుద్ది చెప్పిన కోతి.
ఒక ఊరిలో ఒక గాడిద ఉండేది. అది బాగా బద్ధకస్తురాలు. దాంతో ఎవరూ ఆ గాడిదతో స్నేహం చేసేవారు కాదు. అది ఏమాత్రం పని పాట లేక ఊరికే దగ్గరలో ఉన్న అడవిలో తిరుగుతూ ఉండేది. ఆ గాడిద ఎప్పుడూ ఖాళీగా తిరుగుతూ ఉండడం చూసిన చిన్న చిన్న పిట్టలు
అంత పెద్దగా ఉన్నావు, బండెడు తింటున్నావు, బుద్ధేమీ లేదురా గాడిద.
అంటూ ఆట పట్టిస్తూ ఉండేసరికి దానికి బాగా కోపం వచ్చి బుద్ధి పెంచుకోవాలని నిర్ణయించుకుంది. ఓ రోజు గాడిద నడుచుకుంటూ వెళుతుంటే దానికి దారిలో ఒక ఎద్దు కనిపించింది. దానితో
ఎదన్నా ఎదన్నా తెలివి పెంచుకునే దారేదైనా ఉంటే చెప్పవా?
అని అడిగింది.
అబ్బో, బండి కట్టడం, గాడి ఎత్తడం, మెరక దున్నడం నాకు చాలా పని ఉన్నది, నన్ను వదిలే.
అనేసి తన దారిన తాను వెళ్ళిపోయింది ఎద్దు. సరేలే అనుకుని అటు పక్కగా వెళుతున్న ఏనుగుని అడిగింది గాడిద.
గజరాజా గజరాజా, తెలివి పెంచుకునే దారేదైనా ఉంటే కాస్త చెప్పవా? నేను ఏనుగుల నాయకుణ్ణి. నా వాళ్ళంతా చెరువు ఎండి త్రాగడానికి నీరు లేక అలమటిస్తున్నారు. ముందుగా వారిని ఓ పెద్ద చెరువుని వెతికి వాళ్ళని అటుగా నడిపించాలి. ఇప్పుడు నాకు తీరిక లేదు, తర్వాత కలువు.
అనేసి వేగంగా వెళ్ళిపోతుంది గజరాజు. తర్వాత వేగంగా పరుగులు తీస్తున్న చీమతో,
చీమ చెల్లి చీమ చెల్లి, నాకు బుద్ధంటే ఏంటో చెప్పవా?
అంది ఆ గాడిద.
ఏమీ అనుకోవద్దు గాడిదన్నా, వానాకాలం వస్తే నాకు తినడానికి ఏమీ ఉండవు, అందుకే ఇలా పరిగెడుతున్నా. ఖాళీ ఉన్నప్పుడైతే చెబుతా, ఏమీ అనుకోవద్దు.
అంటూ వెళ్ళిపోయింది. ఇలా దారిలో చాలా జంతువులు కలిశాయి. కాని గాడిదకు ఎవరూ సమాధానం చెప్పలేదు. ఆఖరికి విసిగి విసిగి ఓ చెట్టు క్రిందకి చేరిన గాడిదతో చిన్న కోతి ఇలా చెప్పింది.
బుద్ధి కోసం రోడ్డున పడి తిరగాల్సిన అవసరం లేదు. బుద్ధిమంతులందరూ ఎవరి పని వారు చేసుకుంటారు. నీ పని నువ్వు చేసుకో చాలు.
అనడంతో గాడిదకు నిజంగా బుద్ధొచ్చింది. అప్పటినుంచి తన పని తాను చేసుకుంటూ మూటలు మోయడంలో యజమానికి సహాయపడుతూ ఎవరితోనూ మాట్లాడకుండా హాయిగా జీవించింది. అందుకే అంటారు, ఎవరి పని వారు చేసుకోవడమే వివేకవంతుల లక్షణం అని.